ఈ వరలక్ష్మీదేవి వ్రతానికి నేనైతే సింపుల్గా దద్దోజనం చేసుకున్నానండి. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, చిన్నపిల్లలతో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఈ ప్రసాదాన్ని మీరు కూడా ఇలా తయారు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోండి. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము మరి. Hello friends, welcome to vahrehvahkitchen. ఈ వరలక్ష్మీదేవి వ్రతానికి నేనైతే మంచి ప్రసాదాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ప్రసాదం టూ త్రీ మినిట్స్ లోనే అయిపోతుంది. సో వీడియోని లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. మనం చేసుకునే ఈ ప్రసాదానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడే ప్రిపేర్ చేసుకున్న రైస్, కప్పు పెరుగు, కొన్ని పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, కొన్ని దానిమ్మ గింజలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని జీడిపప్పు పలుకులు. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ తీసుకోవాలి. ఇందులో పెరుగుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు, అట్ the same time పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు కూడా తెల్లవారుజామున ఈ దద్దోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారండి. అలాగే నేను ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ దద్దోజనాన్నే నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. అట్ the same time ఈ దద్దోజనం అనేది చిన్నపిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఈ దద్దోజనాన్ని ప్రసాదంగా చేసి పెట్టండి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. రైస్ కర్డ్ లైట్ గా సాల్ట్ యాడ్ చేసుకొని, నేనైతే గడ్డ పెరుగుని తీసుకున్నానండి. స్వచ్ఛమైన పెరుగుని తీసుకున్నానండి, గేదె పెరుగుని. మనం ఈ పెరుగు ప్యాకెట్ పెరుగు ఇవన్నీ కంటే కూడా గేదె పెరుగు చాలా హెల్త్ కి మంచిది. At the same time taste కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మనం చిన్న ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి. మనం ఈ తాలింపుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి లైట్ గా. అసలు మనం ఎన్ని చేసుకున్నా ఈ తాలింపులోనే ఉంటదండి అసలైన టేస్ట్ అనేది. తాలింపు మాడిందా దీని టేస్ట్ బాగోదండి. సో లైట్ గా మనం ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ వేసుకో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మన తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పెరుగన్నంలోకి యాడ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్ గా టేస్టీగా మనం ఈ దద్దోజనాన్ని ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. అప్పటికప్పుడు ఎక్కువ ప్రసాదం చేయలేకపోయినా, పులిహోర లాంటి ప్రసాదాలు చేయలేకపోయినా ఈ దద్దోజనం అనేది సింపుల్ గా అయిపోతుందండి. ఒకసారి ఈ వరలక్ష్మీదేవి వ్రతానికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి నేనైతే ఈ దద్దోజనాన్ని సింపుల్ గా తయారు చేసుకున్నానండి. ఈ దద్దోజనం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో ఇలా రెడీ చేసుకోవచ్చండి. మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చిన్న పిల్లలు సైతం కూడా దీన్ని ఇష్టంగా తింటారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ రెసిపీని మీ ఇంట్లో ఉన్న వరలక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్ లో మాకు కామెంట్ చేయండి.